శ్రీనివాసుడికి పచ్చకొడ తాలూ పచ్చకొడ తాలూకా నుంచి సత్యసాయి జిల్లా కలెక్టర్ మండలంకి డిప్యూటీ ఎంపీడీగా ప్రమోషన్ వచ్చి జోన్ నుంచి సత్యసాయి జిల్లాలో చలికలపల్ల డిప్యూటీ ఎంపీడీగా పదోన్నతి పొంది ప్రమాణ ఉద్యోగానికి హాజరయ్యి నిధులు నిర్వహిస్తున్న కేఎం మురళికి ఈరోజు మందాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ కేఈ నాగరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెల్లగురుల వైఎస్ నాయకులు వెంకటేశ్వర్లు గారు తర్వాత గోపాలయ్య గారు వెంకటేశ్వర ఆచార్య గారు శ్రీనివాస్ గారు రాకరెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యి మా టోన్ నివాసి గతంలో మా గురువుగా ఉపాధ్యాయులుగా హెడ్ మాస్టర్ పనిచేసిన సుందర సార్ కుమారుడు ఎనభై రెండు ఎనభై మూడు బ్యాచ్ సంబంధించిన టోటల్ మా బ్యాచ్ మొదటి మొదటి ఆఫీసర్గా కొన్ని రోజు సత్యసాయ జిల్లా అక్కడికి పోయి పోయిగా ముందు నిర్వహిస్తున్న కేంద్ర స్థానిక ఆలయంలో ఆయనకు పూలమాలతో దిశారావుతో సన్మానించి సాహిత్యంలో కూలి కూలి తెలియజేస్తూ చిన్నతనం నుండి ఎంతో ప్రమశించిన పట్టుదల సామర్థ్యంతో ఎన్నో కష్టాలు వచ్చిన ఒడిదుడుకులను ఎదుర్కొని ఈరోజు సిటీకి ఎన్టీడీలో కల్చర్ ఆఫీసర్ గా సత్యసాయ జిల్లాతో పోయి అక్కడ విధులు నిర్వహిస్తున్న చేయం ఉందికి మేము మేమందరము సన్మానించడం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము ఈ కార్యక్రమానికి హాజరైన సుధాకర్ రెడ్డి గారికి అందరికీ గోపాలయ్య వెంకటేశ్వరన్న ఆచార్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఎల్డి ఒక కూడా పదోన్నది కొన్ని ఎన్నో రకాల సేవలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా భక్తులందరూ జేఏ మురళీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎనభై రెండు ఎనభై మూడు బ్యాచ్ తరపు నుంచి షేక్ రహిమాన్ గారు కూడా చిన్న కార్యక్రమాన్ని తొందరలో ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసినారు చిన్ననాటి నుంచి క్రమశిక్షణ పట్టుదల వలన ఈరోజు ఉద్యోగస్తులయ్యి పదోన్నిధిగా అత్యజాతి జిల్లాకు చూడడం అనేది కొంతవరకు మా ఇరవై రెండు ఎనభై మూడు జాతీయ విద్యార్థులందరికీ గర్వకారణంగా భావిస్తూ భవిష్యత్తులో కేరళి అక్కడ ఆ జిల్లాలో కూడా అత్యున్నతమైన సేవలు అందించి తిరిగి ఎంపీటీ ఒక మన రాయలసీమ దేవుని జిల్లాకు కర్నూలు జిల్లాకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ त्यसै गरी भएछ